అన్నారు కదా భద్రారెడ్డి సార్ ఇన్ని సంవత్సరాల నుంచి రాణ ఇప్పుడే ఎప్పుడూ వచ్చినాయా కావాలి చేసి రాక ఫ్యూ మంత్స్ బ్యాక్ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయింది అన్న ఆరు వందల మంది ఉంటే రెండు వందల రెండు వందల మంది నుంచి మూడు వందల మంది అందరికి ఫుడ్ పాయిజన్ అయింది అది బయటకు రాలే మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకొని మూడు గంటలు కూర్చోబెట్టి చిన్న టాబ్లెట్లు రెండు ఇచ్చి అన్న ఫుడ్ పాయిజన్ అయింది అందులో ఆ ఇష్యూ అయినాక స్పాట్ లో హాస్టల్ నుంచి త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వెళ్ళిపోయినా మళ్ళా తాగి వచ్చినామని అంటున్నారు కదా ప్రీతి మేడం గారు వచ్చిందే వచ్చిందేరెంట్స్ కాలేజ్ లో ఎందుకు తీసుకుని చేసేటోళ్ళ మా మేడం రౌడీలు అంటున్నారు ఒకవేళ తాగి వస్తే పోలీస్ వాళ్ళకి అయితే స్మెల్ అయితే అన్న వాళ్ళు కూడా మాట్లాడేది లేదా పేరెంట్స్ తో సరే పేరెంట్స్ మాట్లాడుతుంటే లోపలికి వెళ్ళి పేరెంట్స్ కూడా డీ డీన్ డీన్ సార్ పక్కన మన వై వైఎస్కే రెడ్డి సార్ వీళ్ళందరూ కలిసి కూర్చొనే మాట్లాడు కానీ రుద్ర మహేందర్ మహేందర్ రెడ్డి సార్ కూడా వచ్చి కూర్చొని ఉన్నాడు వీళ్ళందరితో పాటు ఉన్నప్పుడు మళ్ళీ స్మెల్ రావాలి కదన్న నూరు తొడ పడాలి కదా ఒకవేళ తాగుంటే సార్ ఒకటి కిందన పడాలి కదా తాగుంటే అవి కాలేదు కదా అన్న లాస్ట్ కి అందరు స్టూడెంట్స్ తాగొచ్చినారంట మీరు హాస్టల్ ఏమైనా రెస్టారెంట్ బార్ వైన్స్ కానీ ఏమైనా స్టార్ట్ చేసినా మీరు ఎవరు వయసు తాగేటోళ్ళు కనిపిస్తున్నాం మీకు అందరి స్టూడెంట్స్ ని కాలేజ్ నుంచి వెళ్ళిపోయి అప్పుడు ప్రెసిడెంట్ పిచ్చి మేడం ఒక మాట్లాడింది అదే మా ముందులో మాట్లాడితే అప్పుడే మాట్లాడేటోళ్ళు కదా మేము మా అందరూ పంపించారు సెక్రెటర్ వాళ్ళు వచ్చారు సార్ వాళ్ళు వచ్చారు పేటీ మేడం వాళ్ళు వచ్చి అందరిని వెళ్ళిపోయి వేరే వేలు వేల వేల కొట్టేరా మంచి దాని తర్వాత ప్రెసిడెంట్ ని పిలిపించుకొని మాట్లాడేసి ఏమైనా ముందుగా మాట్లాడడానికి వస్తే ఆ బౌన్సర్లు పెట్టి నూకెయ్యడం వాష్మిన్ను పెట్టి నూకెయ్యడం మేము ఎందుకున్నాం అసలు ఆ వాష్మిన్ బౌన్సర్లోనే పెట్టుకొని కాలేజీలో మేము ఎందుకు ఫీజు కట్టి దండుగా ఇది సమస్యలు గురించి చెప్పుకొని మాకు హక్కు లేదా వచ్చి అంటే ఇప్పుడు మేము ఏం కావాలి ఇప్పుడు మా లైఫ్ అంత ఏంటి అంటే ఆమె ట్వంటీ టూ మెంబర్స్ కాంటుంది లేరు చాలా మంది సీనియర్స్ కూడా అయినారు వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకున్నారు అందరూ మమ్మల్ని ట్వంటీ టూ మెంబర్స్ చీప్ గా వడేసి వడేసింది అంటే వాళ్ళ ఫీజు మా డాడీ వల్ల ఏమన్నా ఫీజులు కష్టపడి కడతలేరా ఆ మీ లెక్క అబ్జర్వ్ చేసి కడుతున్నారు ఏమన్నా కాదు కదా కష్టపడి కడుతున్నారు కదా ఇప్పుడు మేము ఏమంటారు కాలేజ్కి వెళ్ళి వెళ్ళిపో ఇప్పుడు వాళ్ళు డీటెయిల్ చేసినారు కాలేజ్కి వెళ్ళిపోవాలి వేరే కోర్స్ చేసుకుందాం అని కొందరు అనుకుంటున్నారు అప్పుడు కూడా ఏమంటారు ఫోర్ ఇయర్స్ ఫీజ్ కట్టినాకనే మాకు సర్టిఫికేట్స్ ఇస్తారంట అది లేకపోతే సర్టిఫికేట్స్ ఇవ్వారంట మాకు స్కూల్లో నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది ఆ ఇంటర్ లో సెవెంటీ నైన్టీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది అందులో మమ్మల్ని ఇప్పుడు ఇందులో ఎందుకు ఇట్లా అన్ని పాస్ అయినా ఒక్క సబ్జెక్ట్ లో ఎందుకు మమ్మల్ని ఫెయిల్ చేసినారు అది మేము ఫైవ్ టైమ్స్ రాస్తున్నాం ఆ సబ్జెక్ట్ ఎందుకట్లా ఫెయిల్ చేస్తున్నాం మమ్మల్ని అంటే పాస్ అయితే బార్డర్ పాస్ కూడా కావా మేము అందులో ట్వంటీ వన్ మార్క్స్ కూడా రావా ఫైవ్ టైమ్స్ మళ్ళీ ఇప్పుడు మాకు హాల్ టికెట్ జనరేట్ చేసినారు దానికి ఫీజు కట్టించుకున్నాడు అంటే రీవాల్యుయేషన్ అది మేము చెప్తే పెట్టినారు వాళ్ళంతలో వాళ్ళు రీవాల్యుయేషన్ కూడా పెట్టలేరు మేము వెళ్లి చిన్నారెడ్డి గారిని కలిస్తే అప్పుడు వాళ్ళు మాకు రీవాల్యుయేషన్ ఛాన్స్ ఇచ్చినారు అన్నారు లక్ష రూపాయలు ఫీజు ఇవ్వాలి లేదని చెప్పి మేము ఒక్కొక్క లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు కడుతున్నాం మా దగ్గర ఫీజు రిసిప్ట్లు కూడా ఉన్నాయి మా మమ్మీ డాడీ దగ్గర పైసలు లేక అప్పులు తెచ్చి మరి ఫీజు కడుతున్నారు ఇప్పుడు మీరు ఫీజు ఏమో నా అని చెప్పి మేము ఏం చేయాలి మేడం లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు కడుతున్నాం ఒకటే మేము రెండు కట్టాలి మూడు ఇన్స్టాల్మెంట్ అని ఇన్స్టాల్మెంట్ లా కట్టాలి మేము ఒకటేమో ఎయిటీ థౌజండ్ అంటే రిస్క్ ఉన్నాయి ఒక్కరికి రాసి మేడం అందరం కడుతున్నాం అట్లనే అంటే ఈ టూ థౌసండ్ మెంబెర్స్లో మేము ట్వంటీ టూ మెంబర్స్ మా లైఫ్ ఏమైనా పర్లేదా మేము చచ్చిపోయినా పర్లేదా మేము మేము ఫీజు కట్టట్లేమో మాకు పోగొస్తున్నాయి పైసలు దీని సార్ ఇస్తాడు ఏది మన దానిలో వన్ లాక్ కన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఫీజు లేదని చెప్తాడు నా ఫీజు ఆయన లాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నా ఫీజు అదనే రాసింది అడ్మిషన్ అప్పుడు చెప్తారు ఈ ఫీజు ఉంది ఈ బిల్డింగ్ ఉంది ఈ బ్లాక్ ఉంది అది ఇది అని చెప్తారు కానీ ఆ రూల్స్ డీటెయిల్ ఉంది లేదా అని అవి చెప్పారా మాకు ఇలా డిస్టమ్ వచ్చిన డీటెయిల్ చేస్తే మరి మా భవిష్యత్తు ఏం కావాలి ఫ్యూచర్ మేము కూడా ఏం పైసలు కాదు మేడం మా అమ్మాయ కూడా వేరే రోజుల దగ్గర పైసలు తెచ్చి కడుతున్నారు చదవాలని చెప్పి మా మీరు అమ్మవచ్చు పూలు పాలు అన్ని పెద్ద కావచ్చు పూలు పాలు మేము కూడా అమ్ముతున్నాం కానీ మాకు ఎంత ఆ భూములు అవి లేవు మాకు మీరు కబ్జా చేసినవి మాకు చేయని శాతం కాదవి మేము ఏదో కష్టపడి మా తోచినంత కట్టి మేము చదువుతున్నాం అవి అంతే దాంట్లో డీటైన్ చేసి ఒక్క సబ్జెక్ట్ కోసం డీటైన్ చేస్తే మేము ఏమవ్వాలి ఇంకా నెక్స్ట్ స్టార్డెంట్ హాస్టల్ బీ 60000 ఉండాలి 60000 నుండి హోటల్ సరే 90000 కి 1 లక్ష ఇవెం చేసి ఉంటారు హోటల్ సరే విన్ చేసారు అంటే హాస్టల్ హాస్టల్ బీసే 1 లక్ష దాకుంటే కాలేజ్ ఫీజు 2 లక్ష 2 2 లక్ష 50000 దాకా వస్తుణం వాల హాస్టల్ లో ఫుడ్ బాలేదు బట్టలు ఉతకోవాలన్నా వాషింగ్ మెషిన్ సెపరేట్ గా 90000 కాకుండా సెపరేట్ గా 30 రూపీస్ కి ఇయాలి ఒక్క దయతకి 91300 మినింగ్ అన్న మనీ ఉకే మనీ మనీ అంటే మాళదరే మా చెట్ల కాస్తునే మనీ ఎక్క నుండి ఆ మేము నిన్న మేనేజ్మెంట్ గురించి ప్రీతి మేడం గారు మాట్లాడినారు కదా ఇది మా ముగ్గురు స్టూడెంట్స్ ఇంకా మేనేజ్మెంట్ వాళ్ళ ముందే జరగాలి అని ఉన్నారు కదా మేము ఫస్ట్ మేనేజ్మెంట్ కలిసే ఇదంతా చేసినాం ఫస్ట్ డీన్ సార్ దగ్గర పోయినా రెస్పాన్స్ కాలేదు మేము ఏం చేయలేము అని చెప్పారు మేము తర్వాత విఎస్కే దగ్గరికి చిన్నారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి ప్రజాభవన్ కి అక్కడికి వెళ్ళి సార్ ని రిక్వెస్ట్ చేస్తే విఎస్కే దగ్గర ఆ సార్ దగ్గరికి వెళ్ళినాము ఆ సార్ పేరెంట్స్ మాట్లాడి స్టూడెంట్స్ అలౌ చేయలేదు అంకుల్ వాళ్ళు కూడా ఉన్నారు అంకుల్ మాట్లాడి మమ్మల్ని ఎలా చేయలేదు మా ప్రాబ్లం చెప్పాలి కదా అక్కడ మా ప్రాబ్లం విన్నాకనే కదా చేయాల్సింది అక్కడికి పోయి కాకపోతే మేము అవుట్డోర్ వెళ్ళి ఇదంతా చేయాల్సి వచ్చింది